దేవుని మెడలో అలంకరించిన దండ భక్తి భావన చాటితే భక్తుని మెడలో పూసల సరం నియమనిష్టాల నియమనిష్టలకు సంకేతము. చేతిలోని జపమాల మంత్ర సంఖ్యను తెలియజేస్తూనే ఏకాగ్రతను పెంచుతుంది. వివిధ దేవుళ్లకు భిన్నమైన పూజారీతులు, రకరకాల నైవేద్యాలు ఉన్నట్టే దైవానికి సమర్పించే దండల్లోనూ అనేక రీతులు ఉన్నాయి. ఈరోజు మనం వీడియోలో ఏ ఏ దేవుడు ఏ ఏ దండలు ధరిస్తారు, దాని వెనుకలు ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఏ దేవుడికైనా పూలహారం సమర్పించడం సాధారణమైతే ఒక్కో దైవానికి ఒక్కో విశిష్ట అలంకరణ ఆనవాయితీగా ఉంది. శివుని మెడలో రుద్రాక్షమాల, విష్ణువు మెడలో కౌస్తుభహారం, కృష్ణుడి కంఠసీమలో వైజయంతిమాల ఉంటాయి. అయ్యప్ప మణిమాలతో దర్శనమిస్తాడు. సరస్వతీదేవి అక్షమాలను, పార్వతీదేవి పూసల పేరును, లక్ష్మీదేవి కాసుల పేరును ధరించి కనిపిస్తారు. దేవునికి ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం తదితర పదహారు రకాల సేవలతో కూడినటువంటి షోడశోపచార పూజ చేస్తారు. అనంతరము పూలమాలలతో అలంకరిస్తారు. వాటిలో భిన్న పుష్పాలు, ఆకృతులు ఉంటాయి. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి అలంకరించే పూలమాలలు ప్రత్యేకము. వివిధ సేవలలో వేర్వేరు కొలతలతో పూలదండలను అలంకరిస్తారు. వాటిలో శిఖామణి దండ, శాలిగ్రామమాల, కంఠసరి, వక్షస్థల లక్ష్మి, శంకుచక్రము, కటారి కటారి సరం, తావలములు, తిరువడి దండలు మొదలైన రకాలున్నాయి. దండకు మాల, హారం, సరం, పేరు అనేవి పర్యాయ పదాలు. అన్నిటినీ ఒకే అర్థంలో వాడకూడదు. అల్లిక, తయారీ, వినియోగించే తీరును బట్టి స్పష్టమైన తేడాలున్నాయి. దారాన్ని చేతితో మెలికలు తిప్పుతూ పూలను అల్లితే అది మాల, సూదితో దారానికి కుచ్చితే అది దండ, పూసలను దారంలో కూర్చితే సరం, వెండి బంగారాలతో తయారు చేస్తే అది హారము. రుద్రాక్ష, తులసి, తామర, కరుంగలి, చందన పూసలతో రూపొందించే సరాలు, తావలాలు ఆధ్యాత్మికతను పెంచి పోషిస్తాయని పౌరాణిక కథలు తెలియజేస్తున్నాయి. మాలను ధరించడం వల్ల ఆధ్యాత్మిక వృత్తి కలుగుతుంది, మానసిక ప్రశాంతత చేకూరుతుంది, భావోద్వేగాలు నియంత్రణలో ఉంటాయి, అమంగళ దోషాలు, దృష్టి సోకడం నుంచి రక్షణ కలుగుతుంది, ఒత్తిడి, భయం, ఆందోళన తగ్గుతాయి, మానసిక స్థైర్యం పెరుగుతుంది, సూక్ష్మ దృష్టి అలవడుతుంది. ఫలితంగా శారీరక మానసిక ఆరోగ్యము చేకూరుతుంది. ఈ వీడియోలో వినాయకుడికి ప్రీతికరమైంది చందన పూసల హారము. దీన్ని ధరిస్తే మానసిక శాంతి, సానుకూల శక్తి పెంపొందుతాయి. పరమశివుడికి ప్రీతికరమైనటువంటి రుద్రాక్షలు, ఆయన కళ్ళ నుంచి వెలువడిన అశ్రువులే రుద్రాక్షలు. వాటిని ధరించడం వల్ల ధర్మబద్ధత, ఆధ్యాత్మిక ప్రగతి, నిర్మోహం కలుగుతాయి. తామర పువ్వులకు దిగువ భాగాన కాయల్లోని విత్తనాలు గట్టి పూసల్లా ఉంటాయి. వీటిని ధరిస్తే జ్ఞానసిద్ధి కలుగుతుంది, అంతరంగ శోధన వృద్ధి చెందుతుంది. ఈ గింజల్లోని ఔషధ గుణాల వల్ల శారీరక ఆరోగ్యము, మానసిక స్థైర్యం చేకూరుతాయి.
నల్లచేవ మాను కర్రతో తయారయ్యే కరంగలి మాలలు సుబ్రహ్మణ్య స్వామికి ప్రియమైనవని చెబుతారు. ఈ స్వామి అనుగ్రహం కోసము కరుంగలి మాలలు ధరిస్తారు. ముదిరిన తులసి మొక్కలతో రూపొందే తులసి పూసల మాలలను విష్ణు భక్తులు మెడలో ధరించడానికి, జపం చేయడానికి వినియోగిస్తారు. అయితే అయ్యప్ప దీక్షాధారులు రుద్రాక్ష తులసి మాలలను ధరిస్తారు. దీక్షను మాలధారణ అంటారు. అంటే కఠినమైన వ్రతాచరణ నియమాలతో ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైందని సూచించడము. సాత్వికార్తెలో స్వాతి కార్తెలో కురిసే వాన చినుకులు ముత్యపు చిప్పల్లో చేరి ముత్యాల్లాగా రూపొందుతాయి. ఇవి చంద్రుడికి ఇష్టమైనవి. ముత్యాలను ధరిస్తే చూపరులకు చెడు ఆలోచనలు కలగకుండా రక్షణ కలుగుతుందని పెద్దలు చెప్తారు. ముత్యాలతో మానసిక ప్రశాంతత, ఆయురారోగ్యాలు కలుగుతాయని, ప్రతికూల ఆలోచనలు తొలగి ఏకాగ్ర చిత్తం అలవడుతుందని విశ్వసిస్తారు. పెళ్ళైనటువంటి స్త్రీలు ధరించే నల్ల పూసలు శుభసూచకమని, పరుల దృష్టి సోకదని విశ్వసిస్తారు. పగడాలను ధరించడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, మానసిక ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని ఆయుర్వేదం చెబుతుంది. పగడాలు శ్రేష్టమని, వాటిని ధరించడం వల్ల ఆపదలు, అనారోగ్యాలు తొలగుతాయని జ్యోతిష్ శాస్త్రం పేర్కొంది. ఆవేశం, ఆందోళన, వ్యాకుల చిత్తం లాంటి బాధలను అరికట్టి సమతుల్యతను పెంపొందిస్తాయి పగడాలు. జపమాల మేరు గురించి తెలుసుకుందాం. దైవనామాన్ని స్మరించేటప్పుడు జప సంఖ్యను లెక్కించడానికి ఉపయోగించే పూసల సరాలను తావలం జపమాల అంటారు. ఇది ప్రశాంతత కలిగిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది. యాభై నాలుగు లేదా నూట ఎనిమిది పూసలతో పాటు లెక్కలోకి రాని మరో అదనపు పూస ఉంటుంది. దీన్నే మేరువు అంటారు. గుండ్రంగా తిప్పుతూ జప సంఖ్యను తెలుసుకోవడానికి తోడ్పడుతుంది ఈ మేరువు. దైవారాధనలో పత్రాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తులసి, మరువం, దవనం, తమలపాకు ఇలా వివిధ రకాలైన ఆకులతో మాలలల్లి సమర్పిస్తారు. తులసి దళాలతో అల్లిన మాలలు విష్ణుమూర్తికి ప్రీతికరమైనవని పురాణ కథలు తెలియజేస్తున్నాయి. ఆముక్త మాల్యద కావ్యానికి ఆ పేరు రావడానికి కారణము తులసి మాలలే. తాను ధరించి విడిచినది అనే అర్థము. తండ్రి అల్లినటువంటి తులసి మాలలను శ్రీరంగనాథునికి అలంకరించముందే గోదాదేవి తాను ధరించి తర్వాత స్వామికి సమర్పించేది. తమలపాకుల దండలతో ఆంజనేయ స్వామిని అర్చిస్తారు. మరువం, దవనం వంటి సుగంధ పత్రాలతో మాలలల్లి భగవంతుని సేవలో ఉపయోగిస్తారు. ఇవే కాకుండా యాలకుల్లాంటి సుగంధ ద్రవ్యాలతో సరం కూర్చి ఆరాధిస్తారు. ఈ వీడియో నచ్చితే కొండంత దేవుడికి భక్తితో అంటే కొండంత పెద్ద దేవుడికి భక్తితో అని అర్థం. ఇది భగవంతుని గొప్పతనాన్ని, మన భక్తిని పోల్చి చెప్పే ఒక అందమైన తెలుగు భావన. దీని ద్వారా దేవుడు ఎంత గొప్పవాడైనా మన చిన్న భక్తి కూడా ఆయనకు చాలా ముఖ్యమని, ఆ భక్తితో మనం కోరిన వరాలు పొందవచ్చని సూచిస్తుంది. తరచుగా కీర్తనలు, భక్తి పాటల్లో వాడతారు.
కొండంత చాలా పెద్ద గొప్ప దేవుడు అని, విశ్వాన్ని విశ్వాన్ని సృష్టించిన అద్భుతాలు చేసే దేవుడని అర్థము. భక్తితో అంటే ప్రేమ, గౌరవం, విశ్వాసంతో కూడినటువంటి మనస్సుతో అని అర్థం. మన భక్తి చిన్నదైనా కొండంత దేవుడు దానిని స్వీకరించి మన కోరికలు తీరుస్తాడు, మనల్ని అనుగ్రహిస్తాడు అని చెప్పడం ఇది ఒక ఉదాహరణ. కొండంత దేవుడికి భక్తితో సమర్పించిన చిన్న పువ్వు కూడా చాలా విలువైనది అనడము అని చెప్పడం లాంటిది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.